కుటుంబ బాధ్యతలు తెలిసినటువంటి మహిళామ తల్లులకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే కుటుంబ విలువలు తెలుసుకున్నటువంటి స్త్రీలు మాత్రమే ఆ కుటుంబ డెవలప్మెంట్ కోసం, ఆ కుటుంబంలో పనులు ఎలా చేయాలి, తన అత్తవారిల్లైనా పుట్టిల్లైనా ఒకే రకంగా చూసే మహిళలు ఉన్నారంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే పుట్టింట్లో ఉన్నప్పుడు లెక్క మరోలా ఉంటుంది, అత్తమ్మ ఇంట్లోకి అత్తగారింట్లోకి అడుగుపెట్టిన తర్వాత లెక్క మరోలా ఉంటుంది. అత్తగారింట్లోకి అడుగుపెట్టిన తర్వాత పుట్టింట్లో ఉన్నటువంటి ఆ అలవాట్లు మొత్తాన్ని తగ్గించుకుంటూ అత్తవారికి నచ్చినట్లుగా అత్తింట్లో ఉన్నటువంటి అలవాట్లకు అలవాటు పడేదే గొప్ప మంచి మనసున్నటువంటి మహిళ. అలాంటి మహిళలకు మనం ఎప్పుడూ శిరస్సు వంచి నమస్కారం చేయాల్సిందే. ఎందుకంటే పుట్టింట్లో కట్టుబాట్లు వేరుంటాయి, అత్తగారింట్లో కట్టుబాట్లు వేరుంటాయి, మొత్తం చేంజ్ అయిపోద్ది లైఫ్ అంతా. అలా తన లైఫ్ని చేంజ్ చేసుకొని అత్తవారికి అత్తవారింటిలో ఉన్నటువంటి సభ్యులందరికీ అనుగుణంగా నడుచుకొని అందరి మెప్పు పొందేటటువంటి మహిళకి హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఎందుకంటే అత్తని గౌరవించాలి, మామని గౌరవించాలి, ఆడపడుచుల్ని ప్రేమించాలి, తర్వాత అక్కడ ఉన్నటువంటి మరుదులు కావచ్చు, బావగారులు కావచ్చు, వాళ్ళందరినీ రెస్పెక్ట్ చేస్తూ జీవించాలి. భర్తని గౌరవిస్తూ భర్తకి సేవలు చేస్తూ, తర్వాత మరి ఆమెకంటూ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత పిల్లలు పుడితే ఆ చంటి పిల్లల్ని నిద్రపుచ్చి వాళ్ళు నిద్రపోతున్నటువంటి సమయంలో మళ్ళీ ఇంటి పనులన్నీ చేసుకోవాలి. ఆ ఇంటి పనులన్నీ చేసుకొని ఆ అత్తగారింటి వాళ్ళందరినీ మెప్పించాలి. మళ్ళీ ఇక్కడ శిశువుకి పాలిచ్చుకోవాలి, తర్వాత ఏడవకుండా సముదాయించాలి. ఈ పిల్లవాడిని చూసుకుంటూ ఆ ఇల్లు చక్కబెట్టుకుంటారు చూసారా, ఆ మహిళలకు మనం నమస్కారం చేయాల్సిందే. ఎంత గొప్ప మనసు అండి, ఎంత పేషెన్సీ అండి, ఎంత ఓపిక అండి వాళ్ళకి, అవునా కాదా? అలాంటి మహిళలు మీ ఇంట్లో ఉంటే ఫస్ట్ ఉదయం లేచిన తర్వాత దేవత విగ్రహాలు కాదండి చూసేది, అలాంటి మంచి మనసున్నటువంటి మహిళ ముఖం చూస్తే ఎంతో పుణ్యం సిద్ధిస్తుంది. ఎందుకంటే అక్కడ తన పిల్లల్ని చూసుకుంటూనే ఇంటిల్లపాది పనులన్నీ చక్కబెట్టే స్త్రీలుంటే వాళ్ళు రేరుగా ఉంటారు, అరుదుగా దొరుకుతారు వాళ్ళు, అరుదైన ఆణిముత్యం లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు మీ ఇంట్లో ఉంటే మీ కుటుంబం మొత్తం రెస్పెక్ట్ చేయండి, తప్పులేదు. కీర్తితో పొగడండి, అప్రిషియేట్ చేయండి.
ఆనంద పారవశంలో ముంచెత్తండి ఆ మహిళని. ఎంత గొప్పగా ఫీల్ అయిద్దో తెలుసా? ఇంకా శక్తిని కూడగట్టుకొని ఆ ఇంట్లో ఎంత పనైనా సరే సింగిల్ హ్యాండ్తోనే తిప్పుకొని వస్తుంది ఆ మహిళ. అలాంటి మహిళలు మీకు కోడళ్ళగా వచ్చారా? వచ్చుంటే రెస్పెక్ట్ చేయండి. అలాంటి మహిళ, అలాంటి స్త్రీ మీకు బిడ్డగా ఉన్నదా? కీర్తింపజేయండి. అత్తవారింటిలో గొప్ప పేరు తెచ్చుకుంటుంది. ఒక్కటే నేను చెప్పేది ఫ్రెండ్స్, ఎప్పుడైతే పుట్టింటి నుంచి మీరు అత్తవారింటికి వెళ్ళారో, అత్తవారింట్లో గనక ఎటువంటి అగసాట్లున్నా, ఎటువంటి మరి ఏమంటారు తగులు పెట్టుకునే తత్వాలున్నా వాటన్నిటినీ చాకచక్యంగా మీ వైపు మలుచుకొని వాళ్ళందరినీ జయించి వాళ్ళందరి మనసులు గెలుచుకుంటే మీకు మించినటువంటి విజేత మహిళ ఎవరూ లేరని నేను చెప్తాను. కాబట్టి అలా మంచి మనసున్న మహిళలు మరి ఉండాలని, ప్రతి కుటుంబం సంతోషాలతో విలసిల్లాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మహిళలందరికీ, మంచి మనసున్నటువంటి మహిళలందరికీ సంసార బాంధవ్యాల్లో కుటుంబానికి వెన్నుముకగా మీరే మారి ఆ కుటుంబం మొత్తాన్ని మీరే దిద్దుకుంటూ వస్తున్నటువంటి మహిళలకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై మహిళామ్మ తల్లి, జై.